ఈరోజు any topic?
Today only relaxation. ఏం చేద్దాం? ఇలా చూడు, ఉండే ఎండకి కొబ్బరి బొండ తాగితే బాగుంటుంది కదా.
దానికన్నా కళ్ళు తాగొచ్చా?
ఏం చెప్తున్నావు?
కళ్ళు తాగితే చాలా సూపర్గా ఉంటుంది.
అరే ఎన్ని రోజులుగా ఈ అలవాటు? మర్యాదగా చెప్పు.
ఇప్పుడు మీ వల్ల కొన్నిస్తారా కొన్నిలేరా? ఇప్పుడు మా ఫ్రెండ్స్ని ఇక్కడ ఉన్నారంటే టాస్మాక్ వెళ్ళి ఒక ఫుల్ వోడ్కాని తాగేసి మిమ్మల్ని అందు లేకుండా చేస్తాము.
ఓయమ్మో, వెరీ వెరీ బ్యాడ్.
ఇప్పుడు 10 లెక్క పెట్ట లోపల ఇక్కడ కళ్ళు వచ్చి తీరాలి.
కళ్ళే కదా నీకు కావాలా?
అవును.
కళ్ళు ముయ్యి. నేను చెప్పినంత వరకు కళ్ళు తెరవకూడదు.
Okay.
Start your count down.
10
అలాగే మెల్లగా చెప్తాడు, తిరుగు, ఇటు తిరుగు.
8 7 6 5.
చాలు, కళ్ళు తెరువు, కళ్ళు తెరువు, అలా చూడు.
ఓపెన్ చేసేదా? Wow, oh my god, Guna.
That's Guna.
ఎలా Guna?
No logic but magic.
Come on Guna, త్వరగా ఇవ్వండి. ఎక్కడుంది కళ్ళు?
Wait wait wait. ఇది పట్టుకో.
ఇవంతా వద్దు గుణ, ఇవ్వండి.
ఓయమ్మో, పచ్చి తాగుపోతు దానిలాగున్నావే.
నంజుకోవడానికి ఏమైనా ఉందా గుణ?
నీ వేళ్ళు కొరుక్కో.
కమాన్ గుణ, బీ సీరియస్. ఊరిగా ఏమైనా ఉందా?
నోరు తెరువు. ఇలా తాగుతుంది, నేనే ఓడిపోయేలాగున్నాను. కింద పెట్టు.
Thanks గుణ, చాలా బాగుంది. Thank you.
Are you happy now?
హ్యాపీగా ఉన్నాను గుణ. మీరు తాగలేదా గుణ?
నాకు ఇది సెట్ అవ్వదుమా. నాకు కొబ్బరి బొండా ఉంది, నేచురల్ ఆర్గానిక్. చూసి చూసి.
అదేదో ఆటని చెప్పారు కదా, అది ఏంటది గుణ? I'm waiting.
కమాన్. <laughs> ఏంటి టైర్డ్ అయిపోయావా? Are you okay?
Guna చెప్పండి గుణ.
అప్పుడు ఇంటికి వెళ్ళిపోవచ్చా? టైం అయింది, ఇక్కడికి రా. ఇంటికి వెళ్దామన్నా కూడా నేను వినడం లేదు.
ఏదో ఒక ఆటని చెప్పారు కదా గుణ, అది చెప్పండి. Any romancing you teach me?
ఈ బుజ్జిని <laughs> నీళ్ళలో వేస్తేనే లేస్తుంది.
Guna, ఎక్కడికి గుణ తీసుకెళ్తున్నావు?
రా, ఈరోజు ఒక దారి చేస్తాను నిన్ను. <laughs> రా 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 రా. నీ చాప్టర్ దీంతో పాటు క్లోజ్ లారా. నీలాంటి అమ్మాయిలకి ఇదే పనిష్మెంట్.
గుణ
సావు సావువే, <laughs> సావువే.
గుణ గుణ
ఉండు ఉండు ఉండు.
గుణ గుణ
<laughs> అలా చెయ్యి.
గుణ.
I'm so sorry my dear Lara, your chapter is over.
హాయ్ మనీషా, చెప్పవే.
ఏ, ఎన్నిసార్లు నీకు ఫోన్ చేశాను, ఎందుకు ఫోన్ ఎత్తలేదు?
ఓ అద్దా, నిన్న నాకు హెడ్డేకా ఉండింది, అందుకే మార్నింగ్ లేలేకపోయాను.
నిన్ను గుణాన్ని మీట్ చేసావు కదా, మరి ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు?
అలా కాదు మనీషా, నేను అనుకున్నట్టు గుణ మంచి ఫేస్బుక్ ఫ్రెండ్ కాదు. దీనికి పైన ఏమీ అడగొద్దు, వదిలేయ్.
సరే, ఎక్కడ ఉన్నావు? మోనికాని చూసావా?
అవునువే, మోనికాని చూసేయడానికి ఇప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను.
ఓకే వే, ఈవినింగ్ ఇంటికి వెళ్ళేసి కాల్ చేయి.
Okay, bye.
Bye.
Hi Monica.
Hi Lara, త్వరగా రా, ఏం లేటు?
వచ్చి చెప్తాను ఉండు.
త్వరగా రా.
హ్యాంగ్ ఓవర్గా ఉంటుందేమో, మళ్ళా ట్రై చేద్దాం. హలో లారా.
ఎవరు?
నేనే గున్నా మాట్లాడుతున్నా.
I hate you.
ఏ లారా, ఏమైంది?
ఏం లేదు,
సరే, నీ తాగడానికి ఏమన్నా తీసుకొచ్చేదా?
Only glass of water.
Okay Lara.
Hello Lara,
ఎందుకు గుణ ఇలా టార్చర్ చేస్తున్నారు? గుణ ఇట్లా నడుస్తానని నేను కొంచెం కూడా అనుకోలేదు.
నేను బాగానే నడుస్తున్నాను కదా, <laughs> నా కాలు కూడా ఏం కాలేదు.
Stop this crap, just be serious now.
ఏదైనా చెడ్డ కల కన్నావా?
నిన్న నన్ను ఏం చేశారు నిజం చెప్పండి.
నిన్న తాటికలు తాగి చుమా జమ్మునున్నావు. <laughs> ఏ మొగడు చూసినా కూడా గమ్మున ఎలా ఉంటాడు.
స్టాప్ it గుణ, మీరు చాలా డీసెంట్ అని అనుకున్నాను. ఛే, దీనికి పైన నీ మొహం నాకు చూపించొద్దు.
లారా లారా, నేను చెప్పేది విను. లారా
ఏంటి మావా, పొద్దున్నే నీ హీరోయిన్తోని డ్యూయట్ పడుతున్నావా?
నువ్వు ఒకడివిరా, ఫోన్ కట్ చేస్తుంది. ఇప్పుడేరా చేద్దాము?
కట్టింగ్ కూడా వేయలేమే, అంగడి 12 గంటలకే తెరుస్తారు.
చి, పెద్ద తాగుబోతు లారా, ఎప్పుడు చూసినా తాగుడు గొడవేనా?
అదే మావా నిజమైన తాగుపోతుకి లక్షణం.
మామా, నా దగ్గర సూపర్ సిచ్యుయేషన్ ఉంది, వింటావా?
ఎరా, నా సిచ్యువేషన్ చాలా మోసంగా ఉంది.
ఎలా పోయాడు చూసావా?
సరే వదిలే, నేను అడుగుతాను, కానీ మందు తీసిచ్చి చెప్పు, ఓకేనా?
సరేరా.
రా ఇక్కడికి. ఏమైంది? ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు?
అక్క, 4 రోజులుగా నేను ఏమి తినలేదు అక్క, ఆకలేస్తుంది అక్క.
ఏమీ తినలేదా?
లేదుకా, తినలేదు. మా అమ్మ దగ్గర డబ్బులు లేదు.
సరే, స్కూల్కి వెళ్తావా?
లేదుకా, డబ్బులు లేదుకా.
ఎందుకు వెళ్ళవు స్కూల్కి? ఓ అలాగా, ఓ సరే. నీకు ఎవరు ఇష్టం? ఏ యాక్టర్ అంటే ఇష్టం నీకు?
నాకు సూర్య అంకుల్ బాగా ఇష్టం.
సూర్య అంకుల్ అంటే ఇష్టమా? సూర్య అంకుల్ మీకోసం ఒక పెద్ద స్కూల్ ఓపెన్ చేసి ఉన్నాడు, పెద్ద స్కూల్. అక్కడ చేర్పిస్తాను, చదువుకుంటావా?
సరే అక్క.
నువ్వు బాగా చదవాలి, ఓకేనా? ఇప్పుడు ఇది పెట్టుకో, పోయి తిన్ను.
సరే అక్క.
<laughs> ఎలాగో కనిపెట్టేశాను. హాయ్ లారా, ఎలా ఉన్నారు? ఏంటి లారా, నేను మీ దగ్గరే మాట్లాడుతున్నాను, ఇలా జవాబే చెప్పకపోతే ఎలా? కమాన్ లారా, ప్లీజ్ బండి ఎక్కండి, రండి, మీ దగ్గర కొద్దిగా మాట్లాడాలి.
రండి వెళ్తాం.
హే లారా, పాపం రే, చూసేయడానికి జెంటిల్మెన్ లాగా ఉన్నారు. మాట్లాడువే.
టైం అయింది, రండి వెళ్తాం.
నీకు ఇష్టం లేకపోతే నువ్వే డైరెక్ట్గా చెప్పే.
Okay Guna, I'm not interested in acting. I'm sorry to say this, we're done.
Okay Lara,
Good bye. రండి వెళ్తాం, let's go.
లారా, నీ గురించి బాగా తెలుసు. లేని ఒక విషయాన్ని జరిగినట్టుగా ఇమాజిన్ చేసుకుంటున్నావు. ఒకవేళ ఇది కూడా అలాగే అయ్యుంటుందేమో.
లారా, మేము ఇప్పుడే అతన్ని ఫస్ట్ టైం చూస్తున్నాము. అతనేమి చెడ్డోడ్లాగా అనిపించట్లేదు. తర్వాత నీ ఇష్టం.
లారా,
ఏమో, మన చెప్పేది చెప్పేశాము, దాని తర్వాత తన ఇష్టం.
లారా, ప్లీజ్ లారా, షార్ట్ ఫిల్మ్ని వదలండి, అప్పుడు మన స్నేహం అంతేనా?
We're done, that's it.
ఇల్లు వచ్చిందా?
ఏంటి మామ ఇది?
అది ఏం లేదు మా, ఈ రోజు కొద్దిగా జాస్తి తాగేశాడు అంతే, ఇంకేం లే. మామ కొద్దిగా స్టడీగా ఉండు.
ఎందుకు నాన్న ఇలా తాగి హెల్త్ స్పాయిల్ చేసుకుంటున్నారు?
అమ్మా, ఇలా రా అమ్మా. నన్ను తప్పుగా అనుకోవద్దమ్మా, నా జీవితం మొత్తం నాశనమైందమ్మా. మీ అమ్మ వెళ్ళిన చోటికి నేను కూడా వెళ్ళాలి, అందుకే డైలీ నేను తాగుతున్నా.
అప్పుడు నా గురించి మీకు దిగులు లేదా? అమ్మా నాన్న లేకుండా ఒంటరిగా బతకలానా? అదే మీ కోరిక?
అలా నిన్ను ఖచ్చితంగా వదలనమ్మా. నాకున్న ఆస్తులు మొత్తం నీకు మాత్రమే. నిన్ను పెళ్లి చేసుకునేవాడు నిన్ను మహారాణిలా చూసుకోవాలి.
యో మామ, అవన్నీ నా చేతిలో పెట్టుకుని నీకు ఎతుకుతున్నావే.
ఎప్పుడు దొరుకుతాడో నీ చేతుల్లో వాడిని పెట్టి తర్వాతే నేను చస్తానమ్మా.
మామ ఏంటి మామ ఇది?
అదంతా ఏం లేదు మామ, లోపల తీసుకెళ్ళి పండబెట్టు, నేను ఉదయం వస్తాను సరేనా?
ఓకే నాన్న రండి.
ఏదైనా ఒక హెల్ప్ అంటే పిలువు, నేను వస్తా. జాగ్రత్త జాగ్రత్త, చూసి
చూసి నాన్న
చూసి జాగ్రత్త.
అల్లుడు, ఆ రోజు చూసాం మీ సాఫ్ట్వేర్ అబ్బాయిని.
చెప్పండి మామ.
వాళ్ళు అమ్మాయిని చూడ్డానికి ఎప్పుడు వస్తారని ఏమన్నా చెప్పారా?
రేపు వస్తారని చెప్పారు మామ.
కాఫీ తీసుకోండి మామ. కాఫీ.
Thank you రామ్మా.
ఆహా, కాఫీ అంటే అది లారా కాఫీయే. ఎంత బాగుందో.
మామ కాఫీ వేసింది నేను కాదు, పని మనిషి.
లారా, ఇక్కడికి రామ్మా, రా అమ్మా, రమ్మన్నానా?
పోమా, నాన్న పిలుస్తున్నాడుగా.
నాన్న మీద కోపమా? నా మీద ఎందుకురా కోపం?
ఎప్పుడైతే మీరు తాగడం ఆపేస్తారో అప్పుడే నేను మాట్లాడతాను.
నేను ఇష్టపడి తాగట్లేదమ్మా, మీ అమ్మని తలుసుకుంటూ తాగుతున్నా.
ఊరికంటే ఈ మాట చెప్పి నా నోరు మోస్తారు. ప్లీజ్ నానా.
సరే అమ్మా, నువ్వు పెళ్లి ఒప్పుకో, నిన్ను తాగడం ఆపేస్తాను.
Dad, marriages are made in heaven.
ఓకేరా, నీ చదువు ఎలా వెళ్తుంది?
బాగా పోతుంది.
సరే అమ్మా, ఇదిగో చూడు, నేను కొంచెం కొంచెంగా తాగుని వదిలేస్తాను. సంతోషమా? ఓకేనా? సంతోషమేనా? నవ్వమ్మా.
<laughs>
ఓకే ఓకే, బాయ్ బాయ్, నువ్వు వెళ్ళు.
తర్వాత ఏందమ్మా, నాన్న కూతురు సమాధానం అయ్యారు. రే తాగించాలు, గ్లాసులు ఇవ్వండిరా, అన్నీ ఇవ్వండిరా.
Thanks అండి,
Thanks అండి.
సరే అల్లుడు, నాకు ముఖ్యమైన ఒక పని ఉంది, నేను బయటకు వెళ్తున్నా.
చాలా thanks.
సరే మామా.
అమ్మాయి వెళ్ళిపోయిందా? చూసావా అల్లుడు? చూసావా అల్లుడు, నా కూతురు నాకు అడ్వైస్ చేస్తుంది.
<laughs> వదిలేండి మామా, ఏదో చిన్న అమ్మాయి తెలియకుండా మాట్లాడుతుంది, నేను చూసుకుంటాను.
లేదల్లుడు, తను ఎదిగింది, ఖచ్చితంగా పెళ్లి త్వరలోనే చేయాలి, అప్పుడే నాకు సంతోషంగా ఉంటుంది.
అల్లుడిని చేతిలో పట్టుకొని.
ఏంటల్లుడు ఆలోచిస్తున్నారు?
అది ఏం లేదు మామా, <laughs> అది ఏం లేదు.
సరే అల్లుడు, ఊటీలో వాచ్మెన్ దగ్గర మాట్లాడమన్నానే, మాట్లాడారా?
మాట్లాడైపోయింది. లారాకి పెళ్ళి అయిపోయిందంటే తనకు అక్కడే శాంతి ముహూర్తం.
అల్లుడు టైం అయింది, నేను బయటికి వెళ్ళాలి, నేను వెళ్తాను, మళ్ళీ కలుద్దాం,
ఏమమ్మా టైం అయిందా? సరే మామా.
Okay sir.
వస్తాను.
Okay sir, okay.